అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము 9వ శ్లోకము. సంజయ్ ఉవాచ. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోచ్యా ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. 9. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోచ్యా ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. ఇప్పుడు సంజయ్ ఉవాచ. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారంగా అర్జునుడు కృష్ణుని తనకు జ్ఞానబోధ, కర్తవ్యబోధ చేయమని శరణు వేడాడు. తర్వాత, ఓ కృష్ణ, నేను నీకు శిష్యుడను, గురువుగా నీవు నాకు కర్తవ్యబోధ చేసేంత వరకు నేను ఆయుధం పట్టను, యుద్ధము చెయ్యను. నువ్వు ఏం చెయ్యమంటే అదే చేస్తాను. నీ వాక్కు నాకు శిరోధార్యము అని గాండీవము అస్త్రశస్త్రములు కింద పెట్టి మౌనంగా కూర్చున్నాడు. అర్జునుడు శిష్యుడు, కృష్ణుడు గురువు. కృష్ణుడు అర్జునుడికే కాదు, ఈ జగత్తుకే గురువు, జగద్గురువు. ఈ గురువు చేసిన ఉపదేశమే భగవద్గీత. అందరికీ ఆచరణీయము, అనుసరణీయము. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. 10వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.